పోటీలకు తయారు కావాలి ఉగాది.
ఏమయ్యా బాగున్నావా?
బాగున్నా బాగున్నా. చెప్పు.
అంతా కులాసే కదా?
ఆ కులాస కులాసనే. చెప్పండి ఏంటి విశేషం?
ఏం లేవు సార్, కలిసిపోదామని వస్తే ఏమో నువ్వు ఒప్పుకుంటే మరి.
ఆ ఏ విషయంలో? ఆ చెప్పండి ఏంటి?
ఏమి లే, రేపు ఉగాదికి కాంపిటీషన్స్ ఉన్నాయి కదా, మా కంపెనీ తరపున ఏమన్నా అడగలవా?
ఆ ఉన్నాయి కదా. ఏ లేదు లేదు, మా కంపెనీ తరపు నుంచే మేము ఆడతాము. మా కంపెనీ ఎప్పుడు మోసం చేయము. మా కంపెనీ తరపు నుంచే మేము పోటీల్లో పాల్గొంటాము.
చూడు ఒకసారి ఏమన్నా అట్లా
లేదు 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 లేదు, అలాంటిది ఏం లేదు. లేదు లేదు, వెళ్ళండి.
చూడు, ఒకవేళ నీకు ఏదన్నా సాయం కావాలంటే కూడా చేస్తాం.
లే లేదు పెద్ద, లేదు లేదు, మాది మాకు ఎక్కువ ఉంది, మీరు దయచేసి వెళ్ళరండి.
చూడు, మా కంపెనీలో కావాలంటే జనరల్ మేనేజర్ కూడా నీకు అపాయింట్ చేస్తా.
మాకు అలాంటి ఏ ఉద్దేశం లేదు, ఎందుకంటే మా కంపెనీ మేము మేము మోసం చేసుకోకూడదు, ఎందుకంటే అది మాకు తల్లి లాంటిది.
వినవయ్యా ఒక్కసారి.
లేదు లేవయ్యా,
ఓకే సరే సరే, నీకు పోటీగా నేను పైల్మాన్ని తయారు చేస్తా, నీకు పోటీగా నిలబెట్టి చూపిస్తా చూడు.
సరేనా? వెళ్ళిరండి. ఓకే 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 ఓకే, వెళ్ళరండి. ఓ అబ్బా చేస్తారంట, చూద్దాం కదా మళ్ళక్క ఏమో. చట్ వాడు చూస్తుంటేనే తెలుస్తుంది వాడు పైల్మానా ఇంకేమన్నా. వాడు మకం ఒక్క గోడితేనే నేల కరుచుకొని వెళ్ళిపోడు. ఆ అంతే కదా,
దా రావయ్యా,
ఈడే కదా జనరల్ మేనేజరు అది ఏది అని కూస్తా ఉండేది.
చాలా నీట్గా ఉండాలి చూడు. దా.
చూద్దాం వాడి కథ, రాని వాని కథ ఏం కథ చూద్దాం. ఆ ఇప్పుడు చెప్పా ఏమయ్యా?
ఆ రోజు కలిసింది నువ్వే కదా నన్ను.
అవును,
ఆ రోజు చెప్తే ఈయనకపోతే నువ్వు.
అది ఏం చెప్పు ఇప్పుడు చెప్పు.
చూడు ఎలాంటి పైల్మాన్ని తయారు చేశాను కొంచెం చూడు అట్లా.
ఎవరు ఇతనా? ఈ అమ్మ భూమికి మూడు జానలు లేడు, ఒకేడు గుద్దులు గుద్దుతే అర గుద్దుకి రెండు గుద్దులు నష్టం అయిపోతుంది. ఈయన పాల్మానేమి అసలు?
ఇక్కడ నాకెళ్ళి చూడు, మొదలు నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు.
ఆ
చెప్పు, నీకు సిగ్గుండాలా? నీకు సిగ్గుండాలా?
ఏ విషయంలో? ఏ ఈయన
పోయినసారి పోయినసారి దసరాకి నువ్వే కదా ఆడింది ఆ కంపెనీ మరి.
అవును,
మూడు సార్లు తన తినొచ్చింది తెలియదా, అర్థం కాలేదా?
చేసి మనం తనలు తినే వాళ్ళం కాదు, తన్నే వాళ్ళం మేము. ఈయన చాలా ఎక్కువ చేస్తున్నట్టు.
ఒక్కసారి చూపిస్తాడు చూడు.
ఓ చూపించోసారి. ఓ భీమ్ అగా బూ బా బా బా.
సరే ప్లేయర్స్ కదా, కాంపిటీషన్ ఇంకా టైం ఉంది. ఉండు, నేను వస్తా ఇప్పుడు ఒక పది నిమిషాలు వస్తా ఇప్పుడు.
మంచిది మంచిదయ్యా, మంచిది.
ఏం పేరు నీ పేరు?
నా పేరు
ఫలానా Jasmine.
జాస్మిన్. Jasmine Jasmine.
ఏం ఏమయ్యా జాస్మిన్ బాగున్నావా?
బాగుండా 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 బాగుండా.
ఏ నీ అమ్మ వాడు ఎవడో వచ్చి వీడు పేల్మాన్ పేల్మాన్ అని చెప్పి ఒక్క ఏటు కూడా పడలేదు, వాడు అప్పుడే పడిపోయాడు. అసలు వీడేంటి పేల్మాన్ వాడు? బేకర్ పేల్మాన్ వాడు ఉన్నట్లున్నాడు. ఏడిపోయాడు?
ఏ ఏమయ్యా ఏమయ్యా ఏం చేస్తుంది?
అరే ఏమైనా చూసుకో నీ పైల్మాన్ ఏదో పెద్ద నేర్పించిన పోటీలకి దింపినా కూడా ఒక చెయ్యి ఇట్లా వేసినా అంతే పడిపోయినాడు. ఆ ఏం లేదు, ఒక పేరు అడిగినా చేయగలిపినాడు, పాపం కింద పడిపోయినాడు.
పడిపోయినాడా?
ఆ ఏం పెట్టలేదు, నువ్వేం పెట్టినావో చూసుకో.
ఏమేం పెట్టలే కదా నువ్వు? లే ఏమో అదే నాకే డౌట్ నీ మీద, మిమ్మల్ని నమ్మనీక లేదు కదా. ఏమయ్యా ఏమైంది? లే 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 నిలబడు.
నిలబడు నిలబడు, నిలబడు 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 నిలబడు.
ఏమైంది? ఏమి ఏమి ఏమైంది? ఏమయ్యా ఎవరని అమ్మ,
చేయి పిసికినాడు ఆయనని.
నిమిషానికి డజన్ గుడ్లు, నిమిషానికి ఇంక అమ్మ రెండు కోళ్ళు,
అవు అవు అవయ్యా అవయ్యా
నిమిషానికి ఇంక అమ్మ రెండు తొడలు,
నాకు పెట్టినా కూడా బాగా గట్టిగా అవుతుంది.
ఐదు ఐదు కిలోల పంది మాంసం. ఇదంతా నేను ఎక్కడయ్యా పారేసి చేస్తువయ్యా నువ్వు?
అది వద్దులే,
నీ నీకు సిగ్గుండాల కొంచెమన్నా.
అయ్యా అయ్యా నువ్వు పెట్టినావు, తీసుకుపోయి నేను ఆడ పెట్టినానయ్యా, నీ చేనులో పోసినానయ్యా, నీ చేనులో పోసినానయ్యా.
ఆ చేనులేం చేసినావు?
నువ్వు నువ్వు పెట్టే పెట్టే
అమ్మ నువ్వేదో ఆ కంపెనీ ఓడించి పైల్మాన్ ఓడించి నాకు మేలు చేస్తావంటే ఆ చేనుకి పోయే కూలీలకు కూడా డబ్బులు వేసి వచ్చినావు అయితే నువ్వు.
నువ్వు నువ్వు పెట్టినదంతా తీసుకుపోయి నీ చేనులో పోసినానయ్యా.
సరే ఏదో అదన్నా మంచి పని చేసినావు, మరి పంట రన్ ఎట్లా వస్తుందో చూసుకుంటా.
వస్తుందయ్యా, బాగా వస్తుందయ్యా.
అదే నీ పైల్మాన్.
సరే ఏదో కొంచెం పొరపాటుగా మాట్లాడినాను, ఏమనుకోద్దు, మనసులో పెట్టుకోవద్దు.
లే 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 పెట్టుకోలే, పో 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 పో.
ఆ ఇతని కథ తర్వాత చూస్తా. సరే సిగ్గుండాలయ్యా నీకు కొంచెం అన్నా.
ఛీ ఛీ పోయి ఇలాంటి వాడిని పట్టుకొచ్చినాడు. అది చూస్తుంటే ఊకే ఎండలు నిలబడితే కూడా కరిగిపోయేటట్లున్నాడు. ఏ పా ఏం పైల్మాన్ పైల్మాన్ అంటే మనం.